హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో వచ్చేసి నేను మీతో షేర్ చేస్తున్నది 14 క్యారెట్స్ ప్యూర్ గోల్డ్ వెరైటీస్ అండి. అంటే 22 క్యారెట్స్ అంత బడ్జెట్ పెట్టలేని వాళ్ళు మనకి కావాల్సిన jewellery ని జస్ట్ 14 క్యారెట్స్లో కూడా కస్టమైజేషన్ చేయించుకునే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తాను. ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేస్తూ ఉంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. Ingot Jewells వారి ద్వారా చూస్తున్నాము. సెల్లర్ నేమ్ నీతా గారు అండి. తను వచ్చేసి వైజాగ్ నుంచి. ఈ అమ్మాయికి ప్రీవియస్గా నేను చాలా రకాల సిల్వర్ బేస్డ్ gold jewellery కలెక్షన్స్ని షేర్ చేస్తున్నానండి. సో వీళ్ళు వచ్చేసి చాలా ఇయర్స్ నుంచి కూడా ఈ gold jewellery, silver jewellery బిజినెస్లో ఉన్నారు. ఫర్ the first time మనకి సౌత్ ఇండియన్ గోల్డ్ డిజైన్స్ని 14 క్యారెట్స్లో తయారు చేపిస్తున్నారండి. వీళ్ళది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట. సో ఎనీ ఐటమ్ మనం గ్రామ్ వెయిట్ వచ్చేసి 3200 అనమాట. అంటే 14 క్యారెట్స్ గోల్డ్ అనేది ప్రజెంట్ ఉన్న గోల్డ్ రేట్కి 3200 రూపీస్ ఉందండి. ఒకవేళ వీడియో మీరు కొద్ది రోజుల తర్వాత చూసినా గోల్డ్ రేట్ పెరిగినా తగ్గినా 14 క్యారెట్స్ గోల్డ్ రేట్ అని మనం గూగుల్లో కొట్టినా కూడా వచ్చేస్తుంది. సో మన సౌత్ ఇండియన్ డిజైన్స్ ఏవైతే ఉన్నాయో పెద్ద పెద్ద ఐటమ్స్, నక్షి వర్క్ కానీ ఎలాంటి వర్క్స్నైనా కూడా ఈ విధంగా మనం జస్ట్ 14 క్యారెట్స్లో తయారు చేయించుకోవచ్చు. ఇక్కడ నేను మీకు ఇచ్చేటివన్నీ కూడా 14 క్యారెట్స్లో తయారు చేసిన బ్యూటిఫుల్ gold jewellery డిజైన్స్ అనమాట. వెయిట్ని బట్టి ప్రైస్ ఉంటుందండి. సో ఒక్కొక్క గ్రామ్ మనకి 3200 ఉంది, ఇప్పుడైతే 3200 ఉంది. మనకి వీళ్ళ దగ్గర వచ్చేసి ప్యూర్ 14 క్యారెట్స్లో కూడా మీరు చేయించుకోవచ్చు, లేదంటే 18 క్యారెట్స్లో చేయించుకోవచ్చు, 22 క్యారెట్స్లో కూడా చేయించుకోవచ్చు. మీరు ఏదైనా పిక్చర్ ఇచ్చేసి అలాగే సేమ్ టు సేమ్ కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు. ఏదైనా డిజైనర్ jewellery ని మనం 14 క్యారెట్స్లో అంటే మనకి 22 క్యారెట్స్ అయితే చాలా బడ్జెట్ అయింది కదా, అంత బడ్జెట్ పెట్టలేని వాళ్ళు జస్ట్ మనకి 14 క్యారెట్స్లో సరిపోతుంది అంటే ఇలా చేయించుకోవచ్చండి. మన ఇండియాలో ఇప్పుడిప్పుడు 14 క్యారెట్స్, 18 క్యారెట్స్ వాడకం బాగా పెరిగింది. బట్ అదర్ కంట్రీస్లో మనకి వెస్ట్రన్ కంట్రీస్లో ఎప్పటి నుంచో 14 క్యారెట్స్ గోల్డ్ అనేది యూస్ చేస్తారు. అఫ్ కోర్స్ మనకి డైమండ్ jewellery కూడా 18 క్యారెట్స్తో తయారు చేస్తూ ఉంటారండి. మీరు సెర్చ్ చేసుకోవచ్చు. ఈ గోల్డ్ jewellery కి మనకి 80% రీసేల్ వాల్యూ కూడా ఉంటుందండి. అంటే మనకి రెగ్యులర్గా కలకత్తా మోడల్స్ అన్నీ మనం చూస్తుంటాం కదా, కలకత్తా వాళ్ళ దగ్గర నుంచి అక్కడ స్టోన్స్ ఎక్కువ ఉంటాయండి. దానివల్ల మనకి కొంచెం వేస్టేజ్ ఎక్కువ అయిపోతుంది, స్టోన్ వాల్యూ పోతుంది కదా. అలా కాకుండా మన సౌత్ ఇండియన్ వాళ్ళే మేక్ చేపిస్తున్న కలెక్షన్స్ కాబట్టి మనకి ఇది రీసేల్ వాల్యూ కూడా బాగుంటుంది, స్టోన్స్ వర్క్ అది ఎక్కువ ఉండదు, నార్మల్ గోల్డ్ లాగే ఉంటుందండి ఫినిషింగ్ కూడా. ఇందులో కూడా మనం యాంటిక్ ఫినిష్ కావాలన్నా చేయించుకోవచ్చు, రెడ్డిష్ ఇప్పుడు వచ్చిన అన్ని రకాల ట్రెండ్కి తగినట్టు మీకు ఏ పాలిషింగ్ కావాలంటే ఆ పాలిషింగ్ వీళ్ళు తయారు చేసి ఇవ్వగలుగుతారు. సో మీరు స్క్రీన్ మీద ఉన్న నంబర్లో నీతా గారిని కాంటాక్ట్ చేసుకోవచ్చండి. సో ఐటమ్ అది ఎన్ని గ్రామ్స్ ఉంటుంది ఏమి అనేది మొత్తం మీకు డీటెయిల్స్ ఇస్తారండి. మీరు నచ్చిన మోడల్ని ఇంకా లైట్ వెయిట్లో చేయించుకోవాలన్నా కూడా చేయించుకోగలుగుతారు. సో ఇదైతే ఇంకా మరి 14 క్యారెట్స్కి, 18 క్యారెట్స్కి, 22 క్యారెట్స్కి తేడా అయితే ఏం తెలియదండి. జనరల్గా నేను ఇచ్చే వీడియోస్లో మీకు కోల్కతా వాళ్ళవి చాలామంది ఇచ్చున్నాను. ఎక్కువగా మనకి మన సౌత్ ఇండియన్ స్టైల్ కనిపించదు అక్కడ. But for the first time మన సౌత్ ఇండియన్ jewellery 14 క్యారెట్స్లో ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నానండి. మీకు ఇంకా తన కలెక్షన్స్ని తన వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేస్తారు. తన గ్రూప్ లింక్ని డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చు, గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. ఇన్గాట్ జ్యువెల్స్కి నేను ప్రీవియస్గా కూడా చాలా వీడియో షేర్ చేస్తున్నాను. చాలా కస్టమర్స్ ఉన్నారు తనకి. ఎవరైనా వాళ్ళు ఈ వీడియోని చూస్తుంటే డెఫినెట్గా కామెంట్ చేయండి, సో that ఫర్దర్గా తీసుకునే వారికి మీ రివ్యూస్ అన్నీ హెల్ప్ఫుల్గా ఉంటాయి. ఇవి వచ్చేసి మీకు వీళ్ళ దగ్గర not only 14 carats gold అండి, 18 క్యారెట్స్ గోల్డ్ కానీ, 22 క్యారెట్స్ కానీ, సిల్వర్ బేస్డ్ gold jewellery కానీ, కాపర్ బేస్డ్ gold jewellery ఇలా అన్నీ ఉంటాయండి. సో మనకి గోల్డ్ jewellery మాత్రం విత్ ఇన్ ఇండియా షిప్ చేస్తున్నారు. సిల్వర్ కానీ అలాంటి అదర్ జ్యువెలరీస్ని మీకు వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంటుంది. రిమైనింగ్ డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. తప్పకుండా వీడియో మీకు నచ్చే ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. Thank you so much for watching. Happy shopping friends.